హాయ్ అండి అందరికీ, your watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ usirikaya rice చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్కైనా నైట్ డిన్నర్కైనా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఉసిరికాయలు ఒక ఎనిమిది వరకు తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయలు అయితే ఒక నాలుగు తీసుకున్నా సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కత్తితో ఈ ఉసిరికాయలు ఇలా కట్ చేసుకోవాలి. లోపల ఉన్నటువంటి గింజను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేయడం కష్టం అనుకుంటే ఇలా చాపింగ్ బోర్డు పైన ఉసిరికాయ పెట్టి లోపల గింజ ఉంటుంది కదా, ఆ గింజ టచ్ అవ్వకుండా ఇలా కట్ చేసుకున్నారంటే ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని ఉసిరికాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసి మిక్సీని ఆపుకుంటూ ఇలా కచాపచాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే ఉసిరికాయలు సన్నగా తురిమి కూడా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల ప్లేస్లో మీరు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ఉద్దిపప్పు, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఇంగువ కొద్దిగా వేసి పప్పులన్నీ కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పప్పులు అనేవి బాగా ఫ్రై అవుతాయి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉసిరికాయ అనేది వగరు ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పోపులో బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్నటువంటి ఉసిరికాయను వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒక రెండు నిమిషాల వరకు ఉసిరికాయ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. ఉసిరికాయ ఫ్లేవరు హెల్త్కి చాలా మంచిది అన్నమాట ఈ ఉసిరికాయ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. చక్కెర వేయడం వల్ల ఆ వగరు అనేది లైట్గా తగ్గుతుంది. పిల్లలు అయితే ఎక్కువ వగరు ఉంటే తినలేరు కదా, అందుకోసం అనేసి కొద్దిగా చక్కెర వేసుకున్నాను. మీకు అవసరం లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి రైసు ఒక కప్పు వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి రైస్ అంతా కూడా పోపులో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా ఓ రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చెక్ చేసుకొని కొద్దిగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ usirikaya rice అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.